ఉత్తేజపరిచి ఆధునిక భారతాన్ని ఆధ్యాత్మిక భావనా తరంగాలతో ముంచెత్తిన హైందవ తేజోరాశి నవయుగ వైతాళికుడు స్వామి వివేకానంద.
ఆ!
వివేకానంద 39 సంవత్సరాల స్వల్ప జీవితంలో దేశ ప్రజలకు అందించిన శుభ సందేశాలు ఎన్నండి?
హ్మ్.
నాయనలారా, బలమే జీవనం, బలహీనతే మరణం. కావలసింది ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర కఠోరమైన మనస్సు గల యువత.
కున్నా.
విశ్వాసం మీద ఒక సూక్తి ఉందండి. విశ్వాసం విశ్వాసం గొప్పతనానికి మూల రహస్యం. సమస్త శక్తి నీలో ఉంది, నువ్వేదైనా సాధించగలవు. ఈ సత్యాన్ని విశ్వసించు. నీవు దుర్బలుడు అని
హ్మ్.
అనుకోవద్దు అంటాడు. మనం చేయలేం, సాధించలేము అనేది మన మనసులో రాకూడదు అంటాడు.
మొత్తం వివేకానంద గారి స్ఫూర్తితో మీరు ముందడుగేశారు. ఆ!
ఇంకోటి ఏంటంటే, స్వీకరించిన ఆదర్శాన్ని ఆచరించే ప్రయత్నంలో 1000 సార్లు విఫలమైన మరొకసారి ప్రయత్నం చేయంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా చూడండి ఎంత
ఆ సూక్తులు వినే మీరు మీలో చలనం కలిగి ఆ!
చిన్నప్పుడు ఆ సూక్తులు మనమైనాయండి. నాకు వచ్చిన అటుపోట్లకి ఆ ఇన్స్పిరేషన్ లేకపోతే నేను మొదట్లోనే భయపడి పారిపోయేవాడిని.
అవును.
దేనికి భయపడు, పుస్తకాలు చదివితే అసలు ధైర్యం అనే దానికి ఎంత ప్రాధాన్యత అయింది.
హ్మ్. అవును. హ్మ్.
ఏ పరిస్థితులు వచ్చినా ధైర్యం కోల్పోకూడదు అంటాడు.
అవును.
నిజంగా అడగండి, నాకు వచ్చిన ఒడిదుడుకులు ఎవరికే రాలా.
ఆ!
ఏంటంటే చిన్నప్పుడే సాహసోపేతమైన జీవన విధానం చేయాలనేది నాకు ఒక లక్ష్యం పెట్టుకు పనిచేయాలని అంటాడు ఆయన మహానుభావుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ లక్ష్యం ఏంటి? నిజంగా 100 ఎకరాలు చేయాలి, 100 గేదెలు చేయాలని నా లక్ష్యం. నిజంగా ఒక దొండ కొనడానికి డబ్బులు లేవు, ఒక ఎకరం చేతానికి పెట్టుబడి లేదు.
ఆ!
ఆ పరిస్థితుల్లో నా లక్ష్యం ఏంటి? పుస్తకం మీద రాసుకున్నా, ఎప్పుడైనా 100 ఎకరాలు వ్యవసాయం చేయాలి, 100 గేదెలను చేయాలి అని.
హ్మ్. 100 ఎకరాలు, 100 గేదెలు. అబ్బా!
ఆ కోరిక నెరవేరింది. 100 కాదు, 350 గేదెలు చేశా,
ఆ!
300 ఎకరాల దాకా వ్యవసాయం చేశా.
హ్మ్. మొత్తం వివేకానంద గారి స్ఫూర్తితోనే. హ్మ్. మీకేం అవార్డులొచ్చినాయండి?
ఇదిగో.
అబ్బా! చంద్రబాబు గారిది. హ్మ్. ఉప్పల ప్రసాదరావు.
రైతు సాధికారిక సదస్సు ప్రారంభోత్సవంగా బాబు గారు 2004లో ఫస్ట్ సారి గెలిచినప్పుడు ఫస్ట్ రైతు సాధికారిక సదస్సు పెట్టాడు.
ఆ! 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 హ్మ్.
సదస్సు పెట్టి వీళ్ళని అగ్రికల్చర్ వాళ్ళని, వెటనరీ వాళ్ళని పిలిచి, ఈ సదస్సుకి చాలామంది రైతులు వస్తారు, దీన్ని చాలా బాగా చేయాలి, రైతులు చూసి నేర్చుకునే విధంగా ఉండాలి సదస్సు అన్నారు.
ఆ! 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 ఓకే.
అప్పుడు నేను చాలా పేరు అది మంచి ఊపులో ఉన్న డైరీ వ్యవసాయం.
ఆ! వ్యవసాయం గట్టి మూమెంట్‌లో ఉన్నారు.
వీళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చేసారు.
ఆ!
ఒకళ్ళని మళ్ళీ ఒకళ్ళు తెలవకుండా వచ్చి మన గేదెలు పెట్టాలి, మన ఆవులు పెట్టాలి, మన వెరైటీలు పెట్టాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలి, మన పరికరాలు పెట్టాలంటే వచ్చారు.
ఆ! <laughs> ఆ!
అవన్నీ నేను చూసుకుంటాను, మీరు వెళ్ళిపోండి అన్న.
ఆ!
నాకు తెలుసు, నాకంటే కాడ ఇంకా చిన్న చిన్నగా చేసేవాళ్ళు, ఇంకా జాగ్రత్తగా చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉన్న పశువుల్ని ఇవన్నీ నేను ఆ స్టాల్స్ అన్నీ నేనే అరేంజ్ చేశాను.
హ్మ్. ఆ!
అరేంజ్ చేసిన తర్వాత నేను అలా ఏం చేశాను, నా దగ్గర ఒక మంచి బ్రీడ్ మేకలు ఉన్నాయి, చూపిస్తాను నాకు ఆ బ్రీడ్ కదా.
ఆ! బ్రీడ్ మేకలు. హ్మ్. పౌల్ట్రీ కూడా ఉందండి మీకు?
నా దగ్గర మంచి బ్రీడ్ ఏదంటే అప్పుడు 2001 డ్రాట్ వచ్చినప్పుడు ఏదో పుస్తకాల్లో చదివి బ్లాక్ బెంగాల్ మేకల గురించి చదివా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఆ!
ఆ బ్రీడ్ తెప్పించా బ్లాక్ బెంగాల్ నుంచి తెప్పించి చేస్తూ ఉండగా అవి ఎంత పెరిగినా 10-15 కేజీల మాంసం కంటే ఎక్కువ అవట్లా.
ఓకే. ఆ! ఆ!
వీటిని అయితే మన వాతావరణ పరిస్థితుల్ని బాగా తట్టుకుంటా ఉన్నాయి, చాలా బాగుంటా ఉన్నాయి అని ఏం చేశాను, వాటికి సూర్తి అనే పోతు సంకరం చేశా.
హ్మ్. ఓకే.
చేస్తే ఈ బ్రీడ్ మంచి బ్రీడ్ వచ్చింది, చాలా గొప్ప బ్రీడ్ సూర్తి బ్లాక్ బెంగాల్ క్రాసుల వల్ల.
ఆ! ఆ! ఆ!
నా అదృష్టం బాబు గారు రైతు సాధికారిక సదస్సులో పెట్టేటప్పుడు ఈ మేక 5 పిల్లలు పెట్టింది.
ఆ! ఆ! ఆ తెల్ల మేక. ఆ!
ఒక మేక 4 పిల్లలు, ఒక మేక 4 పిల్లలు పెట్టింది.
ఆ!
ఈ 13 పిల్లలు
ఆ!
3 మేకలు ఒక వ్యాన్లో తీసుకుని నేను వెళ్ళి స్టాల్స్లో సామ్రాజ్యం
ఆ! ఆ! చెప్పండి.
ఆ బాబు గారు 10ంటికి వస్తారు స్టాల్స్ అన్నారు. అప్పుడు ఆ పిల్లలు పాలు కొడతలా అంటే ఒక మేక 5 పిల్లలు, 4 4 పిల్లలు అంటే నమ్మరు కదా. చూడాలని ఏం చేశాను, ఆకలిగా ఉంటాయి తల్లి దగ్గరికి వెళ్ళి పాలు కలబడాలని,
హ్మ్. హ్మ్.
తల్లి దగ్గరికి వెళ్ళి పాలు తాగాలి ఇవన్నీ అని వదిలిపెట్టా.
హ్మ్.
బాబు గారు చూశారు, చూసి ఆశ్చర్యపోయారు. ఈ మేకలేంటి, ఈ పిల్లలు ఏంటి, అన్ని తెల్లని పిల్లలు ఎంతో బొద్దుగా అందంగా ఉన్నాయి.
ఆ! ఆ!
చూసి ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి నాకు ఏదైనా పెద్ద అవార్డులు వస్తే కలెక్టర్ గారిని, జిల్లా కలెక్టర్ని, మన అగ్రికల్చర్ మినిస్టర్ని తప్పకుండా రమ్మనేవాడిని.
హ్మ్.
వచ్చేవాళ్ళు. నాకు అంత వారం ముందు వైజాగ్లో ఒక అవార్డు ఇచ్చారు.
వైజాగ్‌లో.
వైజాగ్లో అవార్డు ఇచ్చి బాబు గారు ఏం అడుగుతున్నారు, ఈ మేకలు ఏంటి చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆశ్చర్యంగా ఉన్నాయి అని మేకల గురించి అడుగుతుంటే ఆ కలెక్టర్ గారు, అగ్రికల్చర్ మినిస్టర్ ఏం చెప్పారంటే, ఇదేంటండి మొన్న ఈయనకి వైజాగ్కి వెళ్ళాము, వైజాగ్కి వెళ్తే
హ్మ్. హ్మ్. హ్మ్.
కొణిజేటి రోశయ్య గారు. హ్మ్.
వైజాగ్ వెళ్తే వైజాగ్లో సుబ్బరామిరెడ్డి గారు, రోసీ గారు మంచి అవార్డు ఇచ్చారు ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
₹1,00,000 క్యాష్ ప్రైజ్ ఇచ్చి ఆయన్ని గురించి చెప్పారు, ఆయన చేసే విధానాల గురించి
హ్మ్. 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 హ్మ్.
అన్నారు.
హ్మ్.
అయితే బాబు గారు అది తర్వాత ఏమన్నాడు, ప్రసాదు లంచ్ దాకా నాతో ఉండమ్మా, లంచ్ దాకా ఉండు అన్నారు.
ఆ!
ఆయనతో పాటు తిరుగుతున్నాను. లంచ్ భోంచేసి ఆయన నేను కలిసి ఓ రూమ్లో తీసుకెళ్లారు. ప్రసాదు ఈ టైం మధ్యాహ్నం నుంచి మీటింగ్ ఉంది కదా, ఈ రాజకీయ నాయకులకి ఏం కాదు అది, అందరూ రైతుల గురించి నువ్వు చాలా బాగా మాట్లాడాలి
ఓకే.
అన్నారు.
ఆ!
అంటే మాట్లాడతారులేండి అన్న. ఎంత టైం ఇస్తారన్న.
ఆ!
టైం నువ్వు మాట్లాడే దాన్ని బట్టి ఉంటుంది. అలాగే మేము అపరాల్లో కూడా మంచి వెరైటీలు రైతులకి ఇవ్వటం, రైతుల నుంచి మంచి మన్ననలు పొందటం, ఇట్లా మంచి పేరు వచ్చిందండి.
ఆ! హ్మ్. మీ మీ దగ్గర ఎక్కువ ఘంటసాల వెరైటీ, మినుము వెరైటీ ఎక్కువ ఫేమస్ మీ దగ్గర. ఈ ఏరియాలోన మొత్తం.
వరి మాగాణిలో పరిశోధన స్థానం ఘంటసాలదండి, జీబీజీ రకాలు.
ఆ! ఆ!
ఈ మెట్టలో అనేసరికి మెట్ట వెరైటీలు వేరండి.
హ్మ్.
ఈ రాజస్థాన్, కాన్పూర్ ఈ చాలా బాగుంది.
ఆ! ఓకే.
మార్క్ 883 అని అది కూడా బాగుంది. ఇతర రాష్ట్రాలే కదా చాలా బాగుంటుంది.
హ్మ్.
మెట్లు అయితే ఈ బాగుంటుంది, వరి మాగాణులు అయితే ఈ బాగుంటుంది.
ఓకే. గేదెలు ఎన్ని ఉన్నాయండి మీకు పాడి పరిశ్రమ?
గేదెలు 200 దాకా ఉన్నాయండి, గేదెలు కానీ ఆవులు కానీ.
200 గేదెలు ఉన్నాయా? ఆ! ఓకే. ఆ గేదెలన్నీ అంటే పొలానికి వెళ్తాయా? ఇక్కడే ఉండి ఆ!
పొలం వెళ్ళినాయండి కొన్ని గేదెలు పొలం
మరి కొన్ని ఉన్నాయి కదా మరి.
ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి.
ఆ! మొత్తం మీరే హ్యాండిల్ చేస్తారు మొత్తం. ఎంత పని వాళ్ళు ఎంతమంది ఉంటారండి?
ఉంటారండి రోజు ఒక 20 మంది దాకా ఉంటారు.
20 మంది దాకా ఉంటారు.
వ్యవసాయం, ఈ పశు పోషణ వీటికి.
ఓకే.